Hi friends, welcome back to Veshra's world. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వచ్చేసి మనం వీడియోలోని పోస్ట్ ఆఫీస్లోని సేవింగ్స్ స్కీమ్స్ చాలా అయితే ఉన్నాయి కదండి. వాటి ఇంట్రెస్ట్ రేట్ అనేది ప్రతి మూడు నెలలకు ఒకసారి అయితే మారుతూ ఉంటుంది. అలాగా జూలై నుంచి మనకి సెప్టెంబర్ వరకు ఒక ఇంట్రెస్ట్ రేట్ అయితే ఉంది. అలాగా పోస్ట్ ఆఫీస్లో ఉన్న డిఫరెంట్ స్కీమ్స్కి ఇంట్రెస్ట్ రేట్ అనేది ఈ వీడియోలో అయితే చూసేద్దామండి. వీడియోలోకి అయితే వెళ్ళే ముందు నాదైతే ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని అయితే పూర్తిగా చూడండి. ఒకవేళ వీడియో కనుక మీకు నచ్చింది అనుకుంటే కనుక లైక్ చేయడం మర్చిపోకండి. వీడియోలో ఏదైనా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉంది అని మీకు అనిపిస్తే కనుక నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ద్వారా మీరు మనీ సేవింగ్స్ సంబంధించిన ఎన్నో ఐడియాస్ అయితే తెలుసుకుంటారు. అయితే ఫస్ట్ వచ్చేసి పోస్ట్ ఆఫీస్లోని మొదట సేవింగ్స్ స్కీమ్. సేవింగ్స్ సేవింగ్స్ స్కీమ్లో ఇంట్రెస్ట్ వచ్చేసి ఫోర్ పర్సెంట్. ఈ ఇంట్రెస్ట్ రేట్ ఎప్పుడు కూడా సేవింగ్స్ స్కీమ్లో ఎప్పుడు కూడా ఫోర్ పర్సెంట్ మాత్రమే ఇంట్రెస్ట్ రేట్ అనేది ఉంటుంది. ఇది వచ్చేసి మనకి యాన్యువల్లీ కాంపౌండింగ్ కాంపౌండింగ్ అంటే చక్రవడ్డీ ఎలా కలుస్తుందంటే కనుక దీనికి వచ్చేసి యాన్యువల్లీ అంటే ప్రతి సంవత్సరానికి ఒకసారి దీనికి ఇంట్రెస్ట్ అనేది కలుపుతారు. మళ్ళీ ఈ సంవత్సరం కలిసిన ఇంట్రెస్ట్కి మళ్ళీ తర్వాత సంవత్సరం ఇంట్రెస్ట్ కలిసి మళ్ళీ తర్వాత అలాగా కలుస్తుంది. అలా కొన్ని స్కీమ్స్కి ఏంటంటే ఒక మూడు నెలలకు ఒకసారి అట్లా కలుస్తుంది. ఈ స్కీమ్లో మాత్రం సంవత్సరానికి మాత్రం కలుస్తుంది. ఇందులో వచ్చేసి తర్వాత నెక్స్ట్ పోస్ట్ ఆఫీస్లో టర్మ్ డిపాజిట్. టర్మ్ డిపాజిట్ అంటే కనుక టర్మ్ డిపాజిట్ అన్నా లేదంటే టైం డిపాజిట్ అన్నా అంటే ఏంటంటే కనుక ఫిక్స్డ్ డిపాజిట్. మనం ఒక అమౌంట్ వేస్తాము, తర్వాత దానికి ఇంట్రెస్ట్ అనేది వస్తుంది. అట్లాగా మనము ఒక సంవత్సరానికి కనుక ఇందులో అమౌంట్ వేస్తే six percent six point nine percent interest rate. అదే రెండు సంవత్సరాలకి వేసినట్టయితే కనుక సెవెన్ పర్సెంట్ ఇంట్రెస్ట్. అదే కనుక మూడు సంవత్సరాలకి వేస్తే కనుక సెవెన్ పాయింట్ వన్ పర్సెంట్. అదే ఐదు సంవత్సరాలకి వేస్తే కనుక సెవెన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ దీంట్లో ఇంట్రెస్ట్ రేట్ అనమాట. ఇంకా తర్వాత పోస్ట్ ఆఫీస్లోని బాగా అందరూ కూడా చాలామంది కట్టే స్కీమ్ ఏంటంటే కనుక ఒకటి ఎస్ఎస్వై, ఇంకోటి వచ్చేసి రికరింగ్ డిపాజిట్. ఈ రికరింగ్ డిపాజిట్లో ఇంట్రెస్ట్ రేట్ వచ్చేసి సిక్స్ పాయింట్ సెవెన్ పర్సెంట్ అనమాట. దీంట్లో కూడా ఇంట్రెస్ట్ అనేది కాంపౌండ్ అయ్యేది క్వార్టర్లీ, అంటే ప్రతి మూడు నెలలకు ఒకసారి దీంట్లో ఇంట్రెస్ట్ రేట్ అనేది కాంపౌండింగ్ అవుతుంది. తర్వాత monthly income scheme. Monthly income scheme అంటే ఏంటంటే కనుక మనం ఒక అమౌంట్ అనేది ఇందులో వేస్తాము. వేసిన తర్వాత ప్రతి నెలకు ఒకసారి లేదంటే మూడు నెలలకు, ఆరు నెలలకు, సంవత్సరానికి మనం తీసుకున్న దాన్ని బట్టి మనకి దాని మీద ఇంట్రెస్ట్ మాత్రమే వస్తుంది. దీన్ని మంత్లీ ఇన్కమ్ స్కీమ్ అని అంటారు. దీంట్లో వచ్చేసి interest rate seven point four percent అయితే ఉంది. తర్వాత national savings certificate N S C. N S C bond అంటే ఏంటంటే కనుక దీంట్లో కూడా అమౌంట్ అనేది ఒక అమౌంట్ ఫిక్స్డ్ డిపాజిట్ లాగా వేస్తాం. దీంట్లో ఇంట్రెస్ట్ రేట్ వచ్చేసి సెవెన్ పాయింట్ సెవెన్ పర్సెంట్. ఇది ఇందులో మనం ఒకసారి అమౌంట్ వేసిన తర్వాత ఫైవ్ ఇయర్స్ ఇలాగే ఉండిపోవాలి. అయితే దీంట్లో వచ్చేసి మనం ఒకసారి అమౌంట్ ఎప్పుడైతే వేస్తామో అప్పుడు వేసినప్పుడు ఎంతైతే ఇంట్రెస్ట్ రేట్ ఉందో ఆ ఐదు సంవత్సరాల పాటు అదే ఇంట్రెస్ట్ రేట్ కంటిన్యూ అవుతుంది. కానీ ఈ మారిన ఇంట్రెస్ట్ రేట్లు ఏవైతే ఉన్నాయో అది దానికి ఎఫెక్ట్ అయితే అవ్వదు. సెవెన్ పాయింట్ సెవెన్ పర్సెంట్ అయితే ఉంది ప్రస్తుతానికి. నెక్స్ట్ వచ్చేసి పబ్లిక్ ప్రావిడెంట్ ఫండ్ అంటే పీపీఎఫ్. పీపీఎఫ్లో ఇంట్రెస్ట్ రేట్ వచ్చేసి సెవెన్ పాయింట్ వన్ పర్సెంట్ అయితే ఉంది. ఇందులో వచ్చేసి మనము ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ పాటు దీంట్లో అమౌంట్ అనేది కట్టవలసి ఉంటుంది. ఇందులో ఏంటంటే కనుక ఆ ఇంట్రెస్ట్ రేట్ అనేది కాంపౌండింగ్ అనేది ప్రతి యాన్యువల్లీ ఒకసారి అవుతుంది. అంటే ఇందులో ఏంటంటే కనుక మనకి ఎస్ఎస్వై ఏదైతే ఉందో ఆ ఎస్ఎస్వై అందరికీ మగపిల్లలకి కట్టడం కుదరదు కాబట్టి ఇందులో పీపీఎఫ్లో అయితే కట్టుకోవచ్చు. కానీ ఏంటంటే కనుక ఒక దీంట్లో ఉన్న పెద్ద మైనస్ ఏంటంటే కనుక మనకి పిల్లలకి ఎయిటీన్ ఇయర్స్ ఉన్నంత ఎయిటీన్ ఇయర్స్ లోపు మైనస్గా ఉంటారు కాబట్టి పిల్లలు, అప్పుడు మనకి ఇంట్రెస్ట్ అనేది ఫోర్ పర్సెంట్ మాత్రమే సేవింగ్స్ అకౌంట్కి ఏదైతే ఇంట్రెస్ట్ ఇస్తారో ఆ ఇంట్రెస్ట్ మాత్రమే ఇస్తారు. అలా ఎయిటీన్ ఇయర్స్ ప్లస్ అయిన తర్వాత మాత్రమే ఈ seven point one percent interest అనేది కలుపుతారు. అయితే ఇంకా సిక్ నెక్స్ట్ ఇంకోటి ఎస్ఎస్వై అంటే సుకన్య సమృద్ధి యోజన. దీంట్లో ఇంట్రెస్ట్ రేట్ వచ్చేసి ఎయిట్ పాయింట్ టూ పర్సెంట్. ఇంకా సీనియర్ సిటిజన్ స్కీమ్, ఇందులో కూడా ఒక అమౌంట్ వేసుకొని ప్రతి నెల తీసుకోవచ్చు. అయితే ఇందులో వచ్చేసి interest rate eight point two percent అయితే ఉంది. తర్వాత లాస్ట్ది కిసాన్ వికాస్ పత్ర. కిసాన్ వికాస్ పత్ర అంటే ఏంటంటే కనుక మనము ఇందులో వేసే అమౌంట్ ఏదైతే ఉందో అది మనం వేసిన అమౌంట్ ఒక పదివేల రూపాయలు వేసామనుకోండి, ఇంకా మళ్ళీ దానికి పదివేలు అంటే మన పదివేలు ఇంకో పదివేలు చేస్తుంది. అంటే అప్పుడు మన మెచ్యూరిటీ తర్వాత ఇరవై వేల రూపాయలు అయితే మనం తీసుకుంటాం. అట్లాగా అవ్వడానికి మనకి nine years seven or eight months అయితే పడుతుంది. ఎందుకంటే కనుక దీంట్లోని ఇంట్రెస్ట్ రేట్లు అనేవి ప్రతి మూడు నెలలకు ఒకసారి మారుతుంది కాబట్టి ఇంట్రెస్ట్ రేట్ ఎక్కువ ఉంటే కనుక ఒక మంత్స్ అనేవి తగ్గుతాయి. అదే ఇంట్రెస్ట్ రేట్ తక్కువ ఉంటే కనుక మంత్స్ అనేవి పెరుగుతాయి.